ఈవీఎంలలో ఏవైనా అక్రమాలు జరిగాయనో, సాంకేతికంగా ఇబ్బందులు ఉన్నాయనో, పోటీ చేసిన అభ్యర్థులు కనుక అనుమానాలు ఉంటే అన్ని ఓవరాల్గా వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న పోలింగ్ బూత్లలో 5% వరకు వాళ్ళు పరిశీలించుకోవచ్చు, వీవీప్యాట్లను కనుక సరిచూసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిస్తే, ఆ తీర్పుని కాదని ఎలక్షన్ కమిషన్ వేరే ప్రొసీజర్ తీసుకొచ్చి డమ్మీ ఈవీఎంలు పెట్టి మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పడం ఏంటో మనకు తెలియదు. సరే, దీని మీద న్యాయస్థానాలను అడుగుదామని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దీని మీద పిటిషన్ వేసి ఎలక్షన్ కమిషన్ తెచ్చిన ప్రొసీజర్ను పక్కన పెట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అక్కడ ఈవీఎంలలో ఓట్లు ప్లస్ వీవీప్యాట్లలో రెండు సరిపోల్చండి అని చెప్పి ఆయన పిటిషన్ వేసి దాని మీద వాదనలు వినిపిస్తే, ఆయన తరపున మాజీ అడ్వకేట్ జనరల్ కూడా అయినటువంటి శ్రీరామ్ తాను వాదనలు వినిపిస్తే, ఎన్నికల కమిషన్ తరపున వాదనలు వినిపించడంలేమో వీళ్ళకి అర్థం కాలేదు సుప్రీంకోర్టు తీర్పు అంటున్నారు. సుప్రీంకోర్టు తీర్పు వీళ్ళకి అర్థం కాలేదు అంటున్నారు. అంటే వాళ్ళ వాదనలు వెరస మొత్తం మీద వాళ్ళు కూడా వాదనలు వినిపించారు. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా, ఒడిశాలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఈ ఈవీఎంలలో జరిగినటువంటి ఈ గోల్మాల్ మీద మనం చూసాం. ఓట్స్ ఫర్ డెమోక్రసీ దగ్గర నుంచి అనే సంస్థ దగ్గర నుంచి, ఏడీఆర్ అనే సంస్థ దగ్గర నుంచి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి భర్తకు ఉన్న అన్న అనుమానాల దగ్గర నుంచి, వాళ్ళు చూపించిన ఆధారాల దగ్గర నుంచి, దేశంలోనే పేరెన్నికగల న్యాయవాది ప్రశాంత్ భూషణ్ గారు లాంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా రకరకాలుగా వాళ్ళ అనుమానాలు బయటపెడుతూ ఉన్నా కనీసం ఈసీ నిమ్మకి నీరెత్తినట్లుంది. చివరికి కరెక్ట్గా ఒక ప్రొసీజర్ వచ్చి దాని ప్రకారం అనుమానాలు నివృత్తి చేసే అవకాశం ఉంది. ఈసీకి అనుమానాలు నివృత్తి చేసే అవకాశం ఉంది. అయినా కూడా వాళ్ళు దాన్ని పూనుకోవట్లే. 45 రోజులు డేటా భద్రపరచాలి అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ చెబితే 10 రోజుల్లోనే మీరు ఎందుకు డేటా డిస్ట్రాయ్ చేయలేదని చెప్పి 20 రోజుల్లోపు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మీద డిస్ట్రాయ్ చేసేయండి అని చెప్పి ఆయన ఉత్తర్వులు ఇవ్వడం ఏంటో పిచ్చెక్కిపోతుంది. దీని మీద హైకోర్టులో ఏమైనా కనుక క్లారిటీ వస్తుందేమో అని చెప్పి మనందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఫైనల్గా హైకోర్టు ఏం చెబుతుంది? కాసింత డెమోక్రసీ మీద సామాన్యుడికి నమ్మకం కలిగే విధంగా అయినా ఇక్కడ ఆయనకి ఏమో జరిగింది అని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వట్లేదు, కానీ అనుమానాలు ఉన్నప్పుడు నివృత్తి చేసే అవకాశం ఉన్నప్పుడు చెయ్యండి అని. ఆ ఈవీఎంలో ఎన్ని వీవీప్యాట్లలో ఎన్ని సరిపోలిస్తే అయిపోయాయి. ఎవరికి వచ్చిన నష్టం ఏంటి? క్లియర్ కదా, రెండు సరిపోలు చేస్తే అయిపోతుంది.
దానికి ఈసీ హైకోర్టులో కూడా ఒప్పుకోలేదు. మొత్తం మీద ఇటు బాలినేని తరపు న్యాయవాదులు వాదనలు, అటు ఈసీ తరపు న్యాయవాదుల వాదనలు విన్నటువంటి హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు తీర్పును రిజర్వ్ చేశారు. మరి ఆ తీర్పు ఏ క్షణమైనా ప్రకటించవచ్చాము, తీర్పునైతే రిజర్వ్ చేసి ఉంచారు. మరి బాలినేని న్యాయవాదులు అడిగినట్లు సుప్రీంకోర్టు తీర్పే చెప్పినట్లు వీవీప్యాట్లు ప్లస్ ఈవీఎం రెండు సరిపోల్చి లెక్క పెట్టమంటారా, లేకపోతే ఇంకా డమ్మీ పోలింగ్ వైపే మొగ్గు చూపుతారా? ఎలాంటి తీర్పు ఇస్తారో చూద్దాం ఆశగా.